सरदार वल्लभ भाई पटेल की, सरदार वल्लभ भाई पटेल की।
ఈరోజు భారతరత్న గ్రహీత, అలాగే అతి గొప్ప రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమర యోధు యోధులైనటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి డెబ్బైవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఘన నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. నాతో పాటుగా స్థానిక కార్పొరేటర్ నారాయణ గారు, అలాగే తడకల్ సీను గారు, మరి రాము గారు, అందరూ కూడా కార్పొరేటర్స్, మరి ఇక్కడ స్థానికులు కూడా రావడం జరిగింది. అయితే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి ఉప ప్రధాని అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి అక్టోబర్ ముప్పై ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించడం జరిగింది. ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే బ్రిటిష్ వారి పాలనలో మన భారతదేశం ఎట్లా అట్టుడుగుతుందో చూసిన మనిషి కాబట్టి మరి ఆ కాలం నాటి మరి జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, మరి అలాంటి స్వా స్వాతంత్ర సమరయోధులతో కలిసి ఎంతో కష్టపడి ఎన్నో రాజకీయ ఉద్యమాలలో ఆయన పాల్గొనడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమాలలో కూడా పాల్గొనడం జరిగింది. అలా జరుగుతున్న సందర్భంలోనే మరి ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన రైతుల మీద సుంకాన్ని, అధిక సుంకాన్ని విధించి ఎంతో వాళ్ళని ఇబ్బంది పెడుతున్న సమయంలో మరి స్వయాన న్యాయవాది అయినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారి తరపున ఎంతో కష్టపడి ఆ సుంకాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా అతిపెద్ద ఉద్యమాన్ని, పోరాటాన్ని చేయడం జరిగింది. మరి ఏదైతే ఆ ఉద్యమంలో ఆయనకు అక్కడ ఉన్నటువంటి రైతులు, ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆయనని సర్దార్ సర్దార్ అని చెప్పేసి సంబోధించడం వల్ల మరి ఆయనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే పేరు రావడం జరిగింది. ఎందుకంటే సర్దార్ అనేది ఒక స్థాయి, ఎంతో గొప్ప వ్యక్తి అనేది అర్థం. అంటే మనుషుల కష్టాలను తెలుసుకొని ఆ కష్టాల నుంచి విముక్తిని కల్పించినటువంటి అతి గొప్ప హృదయం ఉన్న వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి అలాగా ఎన్నో కష్ట నష్టాల కోరుస్తూ ఎన్నో ఉద్యమాలు చేస్తూ మరి ఆయన జీవితకాలంలో ఎక్కువ మట్టికి కూడా ఆయన జైల్లో గడపడం అనేది చాలా విశేషం. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల నుంచి, ఆ బ్రిటిష్ శృంఖలాల నుంచి మన భారతదేశాన్ని బయటకు తీసుకురావాలని చెప్పేసి ఎంతో కష్టపడ్డ వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి ఇవన్నీ చూసి మరి ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతదేశము చిన్న చిన్న రాజ్యాలుగా అప్పుడు ఉన్నటువంటి ఐదు వందల అరవై ఐదు చిన్న చిన్న రాజ్యాలన్నింటిని కూడా ఏకీకృతం చేసి సంఘటితం సంఘటితం చేసి ఏకీకృత భారతదేశాన్ని తీసుకురావాలని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి కట్టుబడి ఎంతో కృషి చేసి అన్ని రాజ్యాలను కలిపి ఒక భారతదేశంగా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు తీసుకున్నటువంటి ఆయన దృఢ సంకల్పం, ఆయన గట్టి నిర్ణయాలతోనే ఆయనను ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషి అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు నేర్పిస్తున్నారు. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయము. మరి అన్- అలాంటి గొప్ప గొప్ప నాయ ఉద్యమకారులు, స్వాతంత్ర సమరయోధులు పుట్టిన మన భారతదేశం నిజంగా ఆ గడ్డ మీద మనం పుట్టినందుకు ఎంతో గర్వించాలి. మరి వాళ్ళ యొక్క ఆశయాలను మనం బ్రతికిస్తూ వాళ్ళు ఏదైతే అనుకున్నారో భారతదేశం అందరం కూడా కలిసి ఆ, ధైర్యంగా ముందుకెళ్తూ మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఏదైతే అందరూ అనుకున్నారో ఆ విధంగా మనమందరం కూడా ఆ, ముందుకు వాళ్ళ ఆశయాలను బ్రతికిస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ఏదైతే ఆయన డెబ్బై వర్ధంతి ఉందో మరి ఘన నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి త్యాగాలకి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భారత్.